ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. బైబిల్ గ్రంథ పరిచయము. దేవుని వాక్యమైన బైబిల్ గ్రంథము పరిశుద్ధమైనది. అది దేవుని ప్రత్యేక పుస్తకం. ఇది ఇతర పుస్తకాల్లాంటిది కాదు. ఇది ఒక దివ్యమైన గ్రంథం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం ప్రకారంగా దేవుని వాక్యములోని ప్రతి లేఖనము దైవావేశము వలన కలిగినది. ప్రపంచంలోకెల్లా ఎక్కువగా అమ్ముడుపోయే శ్రేష్ఠ గ్రంథము బైబిల్ గ్రంథం. ఈ బైబిల్ గ్రంథం మొదట హిబ్రూ భాషలో, అరమిక్ భాషలో, గ్రీకు భాషల్లో వ్రాయబడింది. ఆ తదుపరి ఈ దేవుని వాక్యాన్ని అనేక ఇతర భాషల్లోనికి వివిధ భక్తులు అనువదించారు. బైబిల్కున్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే, బైబిల్ గ్రంథము గ్రంథాల్లోకెల్లా అతి ప్రాచీన గ్రంథము. బైబిల్లోని కొన్ని విషయాలు 4000 సంవత్సరాలకు పూర్వము జరిగిన విషయాలు అయినప్పటికీ నేటి సగటి మానవుడు ఎదుర్కొనే సమస్యలకు దీటైన జవాబును ఇవ్వగలిగినటువంటివి ఈ బైబిల్ వాక్యాలు. బైబిల్ గ్రంథము ప్రధానముగా రెండు భాగాలుగా ఉంటుంది: క్రొత్త నిబంధన, పాత నిబంధన. పాత నిబంధనలో దేవుడు ఈ సృష్టిని చేసినప్పటి నుండి యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించినంత వరకు జరిగిన మానవ చరిత్ర, అలాగే దేవుడు మానవులకు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలన్నీ పాత నిబంధనలో వివరించబడి ఉంటాయి. ఇక క్రొత్త నిబంధన విషయానికి వస్తే యేసు ప్రభు జన్మించినప్పటి నుండి ఆయన జీవితము, ఆయన వాగ్దానాలు, ఆయన అద్భుతాలు, ఆయన మరణ పునరుద్ధానములు, అలాగే ఆయన ఆరోహణమైన తరువాత ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఆయన చేసిన కార్యములనే కొనసాగించుట, అలాగే ఆయన చేత ఏర్పరచబడిన వారు ఆయన బిడ్డలు ఎలాగుండాలో ఆత్మ వలన ప్రేరేపించబడి రాసిన విషయాలు క్రొత్త నిబంధనలో ఉంటాయి. సరే, ఇప్పుడు మనం దేవుని వాక్యము ఏమై ఉన్నది అనే విషయానికి సంబంధించి రెండు విషయాలను తెలుసుకొని ముగించుకుందాం. మొదటిది, దేవుని వాక్యము జీవాన్నిస్తుంది. ప్రియులారా, ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆయన తన వాక్కు చేత ఈ సర్వ సృష్టిని చేశాడు. అంటే దేవుని యొక్క వాక్యములో సృజించు శక్తి ఉన్నది. అంటే లేని దానిని కలుగుజేయుటయే సృజించుట. అంటే దేవుని వాక్యము సృజనాత్మకమైనదన్నమాట. యేసు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడుతూ యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వచనంలో ఇలా అంటారు, నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై యున్నవి. కనుక దేవుని వాక్యములో జీవమున్నది. అలాగే కీర్తనలు 33:6-9 వచనాలలో మనం ఇలా చదువుతాం. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. గనుక దేవుని వాక్యము సృజనాత్మకమైనది, సృష్టించు శక్తి గలది. ఇప్పుడు ఎవరైనా దేవుని వాక్యానికి ఎక్స్పోజ్ అయితే, అంటే దేవుని వాక్యాన్ని వింటే, ఆ దేవుని వాక్యము ద్వారా వీరికి లేని సామర్థ్యములు కలుగుతాయి. ఏ సామర్థ్యము? జ్ఞానము, తెలివి, వివేచన, జ్ఞాపక శక్తి, ఆశ్చర్యమైన ఆలోచన శక్తి. ఇలాగూ మన దైనందిన జీవితాల్లో ఏది లేదో, దేని కొరకై మనము లేదని బాధపడుతున్నామో అవి దేవుని వాక్యము ద్వారా కలుగుతాయి. ఎందుకంటే దేవుని వాక్యము సృజనాత్మకమైనది. ఇక రెండవదిగా దేవుని వాక్యము నీరు వంటిది, అది మనలను శుద్ధి చేస్తుంది. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో, ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది అని చెప్పబడింది. అంటే దేవుని వాక్యము మనలను పవిత్రపరుచునది, అంటే పవిత్రపరచు శుద్ధ జలమన్నమాట. అలాగే యోహాను సువార్త 15:3 కూడా చూడండి. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. అలాగే ఎఫెసీ 5:25, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. గనుక దేవుని యొక్క వాక్యము జలము వలె మనలను శుద్ధి చేస్తుంది. శుద్ధి చేయటమే కాదండి, పరిశుభ్రంగా కూడా ఉంచుతుంది. ఈ రెండింటికి తేడా ఏమిటంటే, అంటుకున్న మురికిని పోగొట్టుట మొదటిదైతే, అసలు మురికే అంటుకోకుండా చేయుట రెండవ విషయం. దేవుని వాక్యము మొదటి దానిని చేస్తుంది, ఆ తదుపరి రెండవ దానిని, అంటే ఇక మనము మురికిలోనికి వెళ్లకుండా మనలను నియంత్రిస్తుంది. కీర్తనల గ్రంథం 119:9, 11 వచనాలు. యవనులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు?
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. కనుక ప్రియులారా, ఇంత శ్రేష్టమైన వాక్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈ లోకంలో మనము దేవుని యొక్క వాక్య సహాయము చేత లేని వాటిని పొందుకోగలము. మనకున్న మురికిని అనగా పాపమును తీసివేసుకొని శుద్ధపరచబడగలము. అలాగే భవిష్యత్తులో మురికి అంటుకోకుండా జీవించగలం. వచ్చే ఎపిసోడ్లో దేవుని యొక్క వాక్యము యొక్క లక్షణాలలో మరికొన్నింటిని మీ ముందుంచుతాను. ప్రార్థన చేసుకుని ఈ ధ్యానాన్ని ముగించుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ వాక్యం యొక్క విశిష్టతను గురించి కొద్ది నిమిషాలు మేము ధ్యానం చేశాం. వినిన ప్రతి ఒక్కరూ నీ వాక్యము ద్వారా పరిశుద్ధపరచబడి వారిలో లేని సామర్థ్యములను, శక్తిని, సృజనాత్మకతను పొందుకొని ఈ లోకములో వారు జయ జీవితం జీవించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.